హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు మామిడికాయ ఎండుమిర్చి పప్పు అనమాట, చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే మనం పప్పు బాగా కడిగి నానబెట్టేసుకొని ఒక 150 గ్రాముల పప్పు తీసుకున్నానండి నేనైతే. 150 గ్రాముల పప్పు, ఒక 10 ఎండుమిర్చి, కొంచెం పసుపు, ఒక ఎర్రగడ్డ వేసేసి ఇట్లాగ బాగా ఉడకబెట్టేసేయాలి. చూడండి, ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఈ విధంగా ఉడకబెట్టుకోవాలన్నమాట మొత్తం. ఇట్లా మొత్తం దీంట్లో కారం అనేది, చింతపండు అనేది అస్సలు అవసరం లేదండి. ఎండు మిర్చితోనే ఈ పప్పు చాలా బాగుంటుంది, మామిడికాయ ఎండుమిర్చి పప్పు. ఇట్లా ఎండుమిర్చి ఒక 10 తీసుకోండి 150 గ్రాముల పప్పుకి. ఒక మామిడికాయ పెద్ద సైజు మామిడికాయ ఒకటి తీసుకోండి. ఒక్క ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు ఇట్లా ఉడికేటప్పుడు వేసేసి ఈ విధంగా ఉడకబెట్టుకోండి బాగా మెత్తగా. చూడండి, ఇట్లాగ ఎండుమిర్చి ఇవి కూడా మొత్తం ఉడికిపోయినాయి అన్నమాట. ఇట్లా ఉడికిపోయినప్పుడు మనము ఇప్పుడు ఈ మామిడికాయ ఒక పెద్ద సైజు మామిడికాయ ఒకటి కట్ చేసేసుకొని వేసేసుకుందాం. అట్లాగే ఒక 3 టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా ఉడకబెట్టాలండి. ఈ పప్పు అసలు నిజంగా తింటుంటే ఇంకొక ముద్ద ఎగస్ట్రా తింటారు, అంత చాలా బాగుంటుంది అనమాట మామిడికాయ ఎండుమిర్చి పప్పు. ఇది బాగా ఇప్పుడు ఈ టమాటాలు మామిడికాయలు మనకి ఉడకాలి. ఫస్ట్ పప్పు అంతా ఉడికిపోవాలండి. ఎండుమిర్చి, ఎర్రగడ్డ, కరివేపాకు కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా ఉడికినాక టమాటాలు మామిడికాయలు వేసి మెత్తగా ఇవి కూడా ఉడకనిచ్చేసుకోవాలా. బాగా ఉడికినాక అప్పుడు మనం దీన్ని అయితే తాలింపు పెట్టుకోవడమే. ఇంకా చాలా రుచిగా ఉంటుంది మామిడికాయ పప్పు. ఈ సీజన్లో మనకి ఎక్కువగా మామిడికాయలు వస్తాయి కదండి, చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు చేసుకుంటే. నోటికి రుచించినప్పుడు, నోటికి ఏం తినాలని అనిపించినప్పుడు ఇలాంటి కమ్మగా మామిడికాయ పప్పు అయితే చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ పప్పు ఒక 2 నిమిషాలు టమాటాలు, పచ్చిమిర్చి కాదండి సారీ, ఎండుమిర్చి బాగా మామిడికాయ ముక్కలు ఉడికే వరకు మనం అయితే ఒక చిన్న చిట్కా చెప్పుకుందామండి. ఇప్పుడు మనకి ఎక్కువగా ఎండాకాలం, ఎందుకంటే బయటికి వెళ్ళినా కూడా మనం ఏ వర్క్ చేసుకోవడానికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఎక్కువ దాహం వేస్తుంటుంది కదండి. ఈ ఎండకి ఎన్ని నీళ్ళు తాగినా కూడా తాగాలనిపిస్తుంది. అట్లా అని ఎక్కువ చల్లటి నీళ్ళే తాగాలనిపిస్తుంది అనమాట. మనం చల్లటి నీళ్ళు ఎక్కువ తాగినా కూడా మనకు అంత మంచిది కాదు ఎండకి. కాబట్టి మీరు తీసుకెళ్లే వాటర్ బాటిల్లో ఒక ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదండి, ఎండు ఖర్జూరాలు మధ్యలో విత్తనం తీసేసి బాగా లోపల ఆ ఖర్జూరం ఎట్టుందో చూసుకొని నీట్గా అవైతే బాగా మీరు తీసుకెళ్లే బాటిల్లో ఒక 5, 6, ఒక 10 అయినా పర్వాలేదండి, వేసేసుకోండి. వేసుకొని ఆ నీళ్ళు తాగుతా మళ్ళీ దాంట్లో నీళ్ళు పోసుకుంటూ ఉండండి. అప్పుడైతే మీకు నీళ్ళు దాహం చాలా తక్కువ, అంటే దాహం వేసినా కూడా ఈ నీళ్ళు తాగడం వల్ల ఏంటంటే చాలా మంచిదన్నమాట మీకు. పిల్లలకైతే ఒక చిన్న ముంత అంటారు తెలుసు కదండి, కుండది చిన్నది, అలాంటిది తీసుకొని వచ్చి మనం కాచిన నీరు చల్లార్చి చిన్న పిల్లలకి, నెలల పిల్లలకి ఆ నీళ్ళల్లో ఈ ఒక 10 ఖర్జూరాల దాకా వేసేసి దాని నిండా నీళ్ళు పోసి పెట్టి పిల్లలకి కొంచెం కొంచెంగా పట్టించామంటే ఎండ దెబ్బ తగలకుండా పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారనమాట. మీకైతే ఈ చిట్కా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మనము ఎండకి అసలు ఈ ఎండలు ఇంకా పోను పోను ఎక్కువగానే ఉంటాయండి. అట్లా అని ఎక్కువగా దాహం వేస్తున్నప్పుడల్లా చల్లటి నీళ్ళు తాగేస్తూ ఉంటే మనకి హెల్త్కి అంత మంచిది కాదు. ఈ విధంగా ఎన్ని నీళ్ళు తాగినా కూడా చాలా మంచిదన్నమాట. మనకి శక్తిని ఇస్తుంది. మళ్ళా కూడా మనకి ఆ దాహం అనేది చాలా బాగా తీరుతుంది అన్నమాట. టమోటాలు, మామిడికాయలు అన్నీ ఉడికిపోయినాయి మనకి. ఇప్పుడైతే ఇది తీసేసి మన ముద్దకంతో బాగా ఎనిపేసామంటే టమాటా ఎండుమిర్చి పప్పు, మామిడికాయ, టమాటా మామిడికాయ ఎండుమిర్చి పప్పు అయితే రెడీ అయిపోతుంది మనకి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అందరూ ఇట్లాగ ఎప్పుడైనా చేసే ఉంటారు. ఒకవేళ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. కమ్మగా నోటికి ఎంతో రుచిగా బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ ఉడికిపోయినాయి కాబట్టి ఈ వాటర్ కొంచెం వాటర్ పక్కకు తీసేసి ముద్ద కొంత బాగా ఎనిపేస్తాను. చూసారు కదా, బాగా ఉడికిపోయినాయి మామిడికాయ ముక్కలన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, ఎనిపేసి అప్పుడు తాలింపు పెట్టుకుందాం. నీళ్ళన్నీ కొంచెం ఎక్కువ లేవండి, కొంచెం నీళ్ళే ఉన్నాయి. వాటరు పప్పులో ఉడికినాయి ఏదైతే పక్క తీసి పెట్టేసుకొని రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసేసి ఇట్లా మొత్తాన్ని ఆ ఎండుమిర్చిని టమాటాలని బాగా ఇట్లా కుండకి మనం తీసుకున్న ఈ మట్టి దబరకి అంటుకొని బాగా రుబ్బుతున్నట్టు రుబ్బామంటే మెత్తగా బాగా నలిగిపోతుంది అనమాట. నేనైతే మామిడికాయ ముట్టి కూడా, అంటే మామిడిది అంతా కోసేసాక అది ఉంటుంది కదండి, టెంకి అంటారు కొంతమంది, మామిడి టెంకి, అది కూడా వేసాను. మా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు దాన్ని. అది వేయకపోతే ఎందుకు వేయలేదని అడుగుతారు అనమాట. అది ఖచ్చితంగా వేస్తాను నేను మామిడికాయ కూరలు చేసినప్పుడు. చింతపండు లేకుండా ఏం పప్పు అనుకోబాకండి, మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు అస్సలు అవసరం లేదు. ఎండుమిర్చితో చేస్తున్నాం కాబట్టి కారం అస్సలు వేయక్కర్లేదు అనమాట. పచ్చిమిర్చి కూడా అక్కర్లేదండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది పప్పు. మామిడికాయ ఎండుమిర్చి పప్పు సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఎప్పుడు తినని వాళ్ళు ఎవరైనా సరే ఈ వద్దులే అనుకున్న వాళ్ళు కూడా చాలా బాగుంది తింటారండి, చాలా బాగా తింటారు. ఇట్లా మెత్తగా మొత్తం ఎనిపేసి మనం పక్కగా తీసి పెట్టుకున్న నీళ్ళు దీంట్లో పోసేసుకుంటే ఇప్పుడైతే తాలింపు అంటే చాలా ఈజీగా అయిపోతుంది.
అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఇప్పుడైతే మనం తాలింపు పెట్టేసుకుందాం. బాండలి వేడెక్కంగానే కొంచెం ఆయిల్ పోసుకుందామండి తాలింపు పెట్టుకోవడానికి. ఇప్పుడు ఆయిల్ వీటెక్కంగానే మనం ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని ఇట్లాగా దంచేసి అవి కొంచెం వేగంగానే ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఎక్కువ అక్కర్లేదండి, ఒక 2 వేసుకుంటే సరిపోతుంది మినపప్పు అయితే. ఇవన్నీ కూడా బాగా వేగనిచ్చేసాం. ఇప్పుడు మనం పప్పులో వేసేది సగమే కదండి, ఇగో సగం ఎర్రగడ్డ ముక్కలు వేసేసి ఎండుమిర్చి 2 ఎండుమిర్చి అండి, కొంచెం కరివేపాకు, నేను 150 గ్రాములు కందిపప్పు తీసుకున్నానండి. దానికి ఒక పెద్ద సైజు మామిడికాయ, అంటే ఆ మామిడికాయ తూకాన్ని బట్టి అయితే 100 గ్రాములు ఉంటుంది. 3-4 టమాటాలు, అంటే ఒక 150 గ్రాముల దాకా ఉంటాయి టమాటాలు, 10 ఎండుమిర్చి, ఒక్క చిన్న ఎర్రగడ్డ అయితే చిన్నదైతే ఒకటి వేసుకోండి, పెద్దదైతే సగం వేసుకొని కొంచెం ఇట్లా తాలింపులో వేసుకోండి. తాలింపు పెట్టేటప్పుడు మామిడికాయ అయితే బాగా మనం కందిపప్పు ఈ ఎండుమిర్చి బాగా ఉడికిపోవాలండి. ఎర్రగడ్డ కూడా వేసేసాక మెత్తగా ఉడికిపోయాక ఒక స్పూన్ నూనె వేసి పొయ్యి మీద పెట్టేస్తే మొత్తం ఉడికిపోతుంది మెత్తగా. అప్పుడు మామిడికాయ కొంచెం బాగా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని టమాటాలు కూడా బాగా కడిగేసి 3 టమాటాలు 4 టమాటాలు అయినా సరే సన్నగా కట్ చేసి వేసేసుకుంటే బాగా ఉడికిపోతాయి అన్నమాట మొత్తం.
చింతపండు కారం అసలు వాడలేదు కదండి మనం. సూపర్గా ఉంటుంది పప్పు అయితే. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. మనం ఎండుమిర్చి ఎర్రగడ్డ వేసి కందిపప్పు బాగా నాననిచ్చాక స్టవ్ మీద పెట్టుకునేటప్పుడు ఒక చిటికెడు పసుపు వేసేసామంటే, ఒక స్పూన్ నూనె పోసామంటే ఉడికిపోతూ ఉంటుందండి. మనం ఈలోపు ఎన్ని పనులన్నా చేసుకోవచ్చు. సన్న మంట పెట్టి సిమ్లో పెట్టేసి స్టవ్ అది ఉడకబెట్టేసుకున్నామంటే, నేనంటే దీంట్లో చేశాను కాబట్టి ఇట్లా విడివిడిగా ఈ మట్టి దబర్లో చేశాను కాబట్టి ఇట్లా విడివిడిగా వేసి ఉడకబెట్టాను. మీరైతే కుక్కర్లో పెట్టుకోవాలనుకుంటే అన్నీ ఒకేసారి వేసేసి ఒక 3-4 విజిల్లండి పెట్టుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. మట్టి దబ్బర్లో ఉండాలని ఏం లేదు, కాకపోతే దీంట్లో వండితే చాలా రుచిగా ఉంటుంది అనమాట పప్పు అనేది. నేను ఎక్కువగా పప్పు ఇట్లాంటిది ఈ మట్టి దబ్బర్లోనే చేస్తానండి. మిగతా కూరలు ఎట్లా చేసినా కూడా పప్పు అనేది మటుకు దీంట్లో చేస్తాను, చాలా బాగుంటుంది అనమాట దీంట్లో చేసుకుంటే పప్పు పులుసులు, పప్పు పులుసు ఇట్లా ఏ పప్పు అయినా సరే ఈ మట్టి దబ్బర్లో చేస్తే ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. మీ దగ్గర ఇలాంటివి ఉంటే కనుక ఇట్లాగే చేయండి, లేదంటే కుక్కర్లో పెట్టుకోండి, కుక్కర్లో అయినా చాలా బాగుంటుంది. అన్నీ దోరగా ఇట్లా మొత్తం వేగనిచ్చేసి ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు దీంట్లో పోసేసుకోవడమే. ఇప్పుడు కొత్తిమీర. అసలు ఈ కూరలు కూడా మనం వేసుకున్న ఎంత బాగా అయితే తినలేమండి, ఎంత బాగుంటుంది పప్పు.